హాయ్ అండి, welcome back. Welcome to Aaruhi one gram gold jewellery. Beautiful neck pieces అండి. చూడండి, టైటిల్ చూసే ఉంటారు కదండి. Welcome to Aaruhi one gram gold jewellery. No returns, no exchange, no C O D అండి. Opening video is compulsory for any damages. మాకు షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి for T S and A P sixty rupees అండి. For other states hundred rupees. చూడండి, మాకు ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్స్కి మెసేజ్ చేయండి. వీడియో స్టార్ట్ చేద్దామండి. చూడండి, బ్యూటిఫుల్ నెక్ పీసెస్ అండి, జస్ట్ ఫర్ five fifty. చూడండి, చాలా బాగుందండి పీస్ అయితే. బ్యూటిఫుల్ పీసెస్ అండి. టైటిల్ చూసే ఉంటారు కదండి. చూడండి, చాలా బాగుందండి విత్ earrings. చూడండి, జస్ట్ ఫర్ five fifty అండి. చాలా బాగుందండి పీస్ అయితే. చూడండి, బ్యూటిఫుల్ పీస్ అంటే అస్సలు మిస్ కావద్దు. జస్ట్ ఫర్ five fifty అండి. చాలా బాగుందండి పీస్ అయితే. చూడండి, యూనిక్ పీసెస్ నా దగ్గర ఉన్నాయండి కూడా. జస్ట్ ఫర్ five fifty అండి. వీడియో చూసిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మీకు నచ్చితే స్టోర్ కూడా విజిట్ చేయొచ్చండి. మా స్టోర్ వచ్చేసి అల్వాల్ హిల్స్ అండి, road number fifteen. Earrings చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. జస్ట్ ఫర్ five fifty అండి.
చూడండి, చాలా బాగుందండి పీస్ అయితే. మాకు నెక్స్ట్ వచ్చేసి స్టోన్ చూడండి, చాలా బాగుందండి. Just for five fifty. ఇంత తక్కువ రేట్లో ఎవ్వరు ఇవ్వరండి మీకైతే. ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి please. Just for five fifty అండి. చాలా బాగుందండి పీస్ అయితే. చూడండి, ఇంత తక్కువ రేట్లో ఎవ్వరు ఇవ్వరండి. చూడండి, మనకి ఇది వచ్చేసి కంటే మోడల్ అండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి మన దగ్గర. నచ్చిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. లైవ్ చూసిన వాళ్ళు లైక్ చేయండి. మీకు డౌట్ ఉంటే మెసేజ్ చేయండి. ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్స్కి మెసేజ్ చేయండి. చూడండి, చాలా బాగుందండి పీస్ అయితే. earrings షార్ట్ ఉన్నాయండి earrings అయితే. చూడండి, చాలా బాగుంది. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది మా దగ్గర ఏదైనా కూడా. చూడండి, చాలా బాగుందండి. జస్ట్ ఫర్ five fifty అండి. నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి, స్టోన్స్తో వచ్చింది. చాలా బాగుందండి పీస్ అయితే. జస్ట్ ఫర్ five fifty అండి. చూడండి, మీకు ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్స్కి మెసేజ్ చేయండి. మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి, చాలా బాగుందండి పీస్ అయితే. జస్ట్ ఫర్ five fifty అండి విత్ earrings. చూడండి, షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్టోరు కూడా విజిట్ చేయొచ్చు. చూడండి, చాలా బాగుందండి. జస్ట్ ఫర్ five fifty అండి. మీకు నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి, వెంట వెంటనే అయిపోతుంది. మీకు ప్రోడక్ట్ వస్తుందా లేదా డౌట్ అక్కర్లేదండి. మా కస్టమర్ రివ్యూస్ ఉన్నాయి చూడండి ఒకసారి అయితే. చాలా బాగుందండి పీస్ అయితే.
Just for five thirty five fifty. Next వచ్చేసి స్టోన్స్తో ఉంటుంది చూడండి, ఎంత బాగుంది పీస్ అయితే చూడండి. మన దగ్గర ఉన్న పీసెస్ అన్ని యూనిక్ పీసెస్ అండి. చూడండి, చాలా బాగుంది. జస్ట్ ఫర్ five fifty అండి. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఫర్ five fifty అండి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. ఇంత తక్కువ రేట్లో ఎవ్వరు ఇవ్వరండి మీకైతే. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. జస్ట్ ఫర్ five fifty అండి. చాలా బాగుందండి పీస్ అయితే. వీడియో చూస్తున్నా లైక్ చేయండి ప్లీజ్. మనకి earrings వచ్చేసి ఇలా ఉంటాయండి చూడండి. Just for five fifty. Shipping additional ఉంటుందండి. స్టోన్స్తో వచ్చింది మొత్తం కూడాను. చాలా బాగుందండి పీస్ అయితే. చూడండి, చాలా బాగుంది. జస్ట్ ఫర్ five fifty అండి. చాలా బాగుందండి పీస్ అయితే. చూడండి, మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి విత్ earrings అండి. నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి.